బొట్టు పెట్టుకోవడం ఎందుకు అంత పవర్ఫుల్? శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు మరియు పూర్తి కథ. ప్రియమైన స్నేహితులారా, హిందూ సంస్కృతిలో బొట్టు, కుంకుమ లేదా సిందూరం పెట్టుకోవడం ఒక పవిత్రమైన ఆచారం. ఇది మహిళలకు మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక శక్తి, రక్షణ మరియు సౌభాగ్యాన్ని సూచిస్తుంది. బొట్టు పెట్టుకోవడం యొక్క మూలాలు చాలా ప్రాచీనమైనవి. భారతదేశంలోని హరప్పా నాగరికత క్రీపు మూడు వేల మూడు వందలు నుంచి ఒక వెయ్యి మూడు వందలు వరకు నుండి ఆధారాలు లభిస్తున్నాయి. మెహర్గఢ్, బలూచిస్తాన్ వద్ద తవ్వకాల్లో లభించిన మహిళల విగ్రహాలు నుదుటిపై ఎరుపు రంగు ముద్రలు, సిందూరం లేదా కుంకుమ పెట్టుకున్నట్లు చూపిస్తున్నాయి. ఈ కాలంలో బొట్టు ఒక ఆభరణం మాత్రమే కాకుండా శక్తి మరియు రక్షణ సూచికగా ఉండేది. వేదాల్లో ఋగ్వేదం, అథర్వవేదం కుంకుమను కుంకుమం లేదా రక్తచందనం గా పేర్కొన్నారు. ఇది దేవతలకు సమర్పించే పవిత్ర వస్తువు. ఈ కాలంలోని పురాణాల ప్రకారం సిందూరం లేదా బొట్టు దేవీ శక్తిని సూచిస్తుంది. సతీదేవి మరియు పార్వతీ దేవి యొక్క కథలు ఇక్కడ మొదలవుతాయి. సతీదేవి శివుడి భార్య, తన భర్తను అవమానించినందుకు యోగాగ్నిలో దహనమైపోతుంది. ఆమె భక్తి మరియు శక్తి సిందూరం రూపంలో మహిళలకు రక్షణగా మారుతుంది. పార్వతీదేవి సతీ యొక్క పునర్జన్మ, శివుడిని పెళ్లి చేసుకున్న తర్వాత నుదుటిపై సిందూరం పెట్టుకుంటుంది. ఇది భర్త ఆయుష్ను పెంచుతుందని, దుష్ట శక్తుల నుండి రక్షిస్తుందని నమ్మకం. ఈ కాలంలో బొట్టు పెట్టుకోవడం మహిళలకు సౌభాగ్య సూచికగా మారింది. శ్రీకృష్ణుడు తర్వాతి యుగాల్లో ఈ ఆచారాన్ని ప్రోత్సహించినట్లు పురాణాలు సూచిస్తున్నాయి. ఎందుకంటే ఆయన విష్ణువు అవతారం మరియు విష్ణు సంబంధిత ఆచారాలు దేవీ శక్తితో ముడిపడి ఉన్నాయి. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు అవతరించాడు. ఆయన జీవితం మరియు బోధనలు హిందూ ఆచారాలను బలపరిచాయి. బొట్టు గురించిన ప్రధాన కథ రాధాకృష్ణుల ప్రేమతో ముడిపడి ఉంది. పురాణాల ప్రకారం భాగవత పురాణం మరియు ఇతర గ్రంథాలు రాధాదేవి శ్రీకృష్ణుడి ప్రేయసి. ఒకసారి రాధ తన నుదుటిపై కుంకుమను పూసుకుంటూ దానిని జ్వాల ఆకారంలో మార్చింది. ఇది ఆమె ప్రేమ, భక్తి మరియు శక్తిని సూచిస్తుంది. శ్రీకృష్ణుడు దీనిని చూసి, రాధే, ఈ కుంకుమ బొట్టు నీ భక్తి యొక్క జ్వాల. ఇది మహిళలకు రక్షణ కవచం. దీని ద్వారా దుష్ట శక్తులు దూరమవుతాయి, భర్త ఆయురారోగ్యాలు పెరుగుతాయి అని చెప్పాడు. ఈ మాటలు బొట్టు యొక్క పవర్ను వివరిస్తాయి. రాధాకృష్ణుల ప్రేమ కథలో రాధ ఎల్లప్పుడూ నుదుటిపై బొట్టు పెట్టుకుని ఉండేది. ఇది ఆమె శక్తి మరియు దేవీ స్వరూపాన్ని ప్రతిబింబిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు భక్తి మార్గాన్ని బోధిస్తాడు. అధ్యాయం తొమ్మిది, శ్లోకం ఇరవై ఆరు. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి. ఇక్కడ భక్తి ద్వారా సాధారణ వస్తువులు పవిత్రమవుతాయని చెప్పాడు. అదే విధంగా కుంకుమను భక్తితో పెట్టుకోవడం ద్వారా అది పవర్ఫుల్ అవుతుంది. మహాభారతంలో ద్రౌపది కథ కూడా దీనికి సంబంధం. ద్రౌపది పాండవుల భార్య. దుశ్శాసనుడు చీర లాగినప్పుడు శ్రీకృష్ణుడు రక్షించాడు. కానీ తర్వాత ఆమె భర్తలు చనిపోయినట్లు తెలిసినప్పుడు ద్రౌపది తన సింధూరాన్ని తుడిచేసింది. ఇది బొట్టు యొక్క భావోద్వేగ శక్తిని చూపిస్తుంది. శ్రీకృష్ణుడు ద్రౌపదికి బొట్టు మహిళ శక్తి మరియు సౌభాగ్యాన్ని సూచిస్తుంది. దానిని ధరించడం ద్వారా దేవతల ఆశీస్సులు లభిస్తాయి అని సలహా ఇచ్చాడు. ఈ కాలంలో బొట్టు ఆస్ట్రాలజికల్ గా మంగళ గ్రహం మార్స్ తో ముడిపడి ఉంది. ఎరుపు రంగు శక్తిని ఇస్తుంది. పురాణాలు, పద్మ పురాణం, స్కంద పురాణం లో బొట్టు గురించి వివరాలు ఉన్నాయి. లలిత సహస్రనామంలో పార్వతీదేవిని సింధూర తిలకాంచిత గా వర్ణిస్తారు, అంటే సింధూర తిలకం ధరించినవారు. ఇక్కడ శ్రీకృష్ణుడి అవతారం తర్వాత ఆయన బోధనలు భక్తి ఉద్యమాన్ని ప్రేరేపించాయి. మీరాబాయి, ఆండాళ్ వంటి భక్తులు బొట్టు పెట్టుకుని కృష్ణ భక్తిని ప్రదర్శించారు. ఒక పురాణ కథలో ఒక మహిళ తన భర్తను రక్షించడానికి పార్వతీ దేవిని ప్రార్థిస్తుంది. దేవి, నీ నుదుటిపై కుంకుమ బొట్టు పెట్టుకో, ఇది నా శక్తి, ఇది నీ భర్తను రక్షిస్తుంది అంటుంది. ఇది రాధాకృష్ణుల లెజెండ్ నుండి ప్రేరణ పొందింది. శ్రీకృష్ణుడు తన సన్నిహితులకు కుంకుమ బొట్టు ఆధ్యాత్మిక చక్రాలను, ఆజ్ఞా చక్రం ఉత్తేజితం చేస్తుంది, ఇది మనస్సును పవిత్రం చేసి దుష్ట దృష్టి నుండి రక్షిస్తుంది అని చెప్పాడు. భక్తి కవులు ఈ మాటలను తమ కవితల్లో పొందుపరిచారు. ఈ కాలంలో బొట్టు తయారీ కూడా అభివృద్ధి చెందింది. పసుపు మరియు సున్నంతో తయారు చేస్తారు. ఇది శరీరానికి ఆరోగ్యకరం. సద్గురు జగ్గి వాసుదేవ్ వివరణ ప్రకారం కుంకుమ శక్తిని గ్రహించి నిలుపుకుంటుంది. దేవాలయాల్లో ప్రసాదంగా ఇవ్వడం వల్ల ప్రాణిక్ ఎనర్జీ లభిస్తుంది. ఆధునిక కాలంలో బొట్టు సాంస్కృతిక సూచికగా మారింది. వివాహాల్లో సింధూర దానం ఆచారం ఇప్పటికీ కొనసాగుతోంది. సద్గురు చెప్పినట్లు ఇది మహిళల మారిటల్ స్టేటస్ ను సూచిస్తుంది, సమాజంలో ఆర్డర్ను నిర్వహిస్తుంది. వైజ్ఞానికంగా ఆజ్ఞా చక్రం, థర్డ్ I పై పెట్టుకోవడం మనస్సును శాంతపరుస్తుంది, ఏకాగ్రత పెంచుతుంది. ప్రస్తుతం స్టిక్కర్ బిందీలు వచ్చాయి, కానీ సాంప్రదాయ కుంకుమ మాత్రమే పవర్ఫుల్. శ్రీకృష్ణుడి మాటలు ఇప్పటికీ ప్రేరణ. భక్త్యా మమ ప్రియా, భక్తితో చేసినది పవిత్రం. బొట్టు పెట్టుకోవడం ద్వారా మహిళలు దేవీ శక్తిని పొందుతారు. మా యూట్యూబ్ ఛానల్ తెలుగు పురాణ కథలు లో మరిన్ని హిందూ కథలు, ఆచారాలు గురించి వీడియోలు ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసి మరిన్ని తెలుసుకోండి.